జరగడం తర్వాత టర్కీ దేశం ఎప్పుడైతే వాళ్ళకి సపోర్ట్ చేసిందో మన భారతదేశం తగ్గడం జరిగింది. దాంతోపాటు టర్కీ అనేది ఏదే దేశం ఉందో టర్కీ నుంచి చాలా వస్తువులు విదేశాలకు వెళ్ళేదానికి అమెరికాలో చాలా సేల్స్ ఉండేటువంటి వస్తువులు ఉన్నాయి. అందులో ఒకటి టర్కీ, రెండోది చైనా. ఈ రెండు దేశాలు అమెరికాకి చాలా అవసరం. ఈ రెండు దేశాల యొక్క బలం, ఈ రెండు దేశాల యొక్క బలం కావాలి, ఈ రెండు దేశాల యొక్క సంపద కావాలి, ఈ రెండు దేశాల పని వాళ్ళు కావాలి అమెరికాకి. కాబట్టి వాళ్ళ యొక్క బలత్మరణం కాకుండా వీరి యొక్క బలవంతంగా ఈ టర్కీ, ఈ యొక్క చైనా, ఈ రెండు బలవంతంగా వాళ్ళని ఒప్పిస్తారు. అప్పుడు ట్రంప్ ఈయనకి చెప్పాలి. ఇక్కడ కారణం క్లియర్గా ఉంది కదా. ఇప్పుడు ఆ దేశస్తుల నుంచి ఆ దేశంలో వనరులు ఏవైతే ఉన్నాయో అవి విదేశాల్లో ఒకటైనటువంటి అమెరికాకి అవసరం. ఇప్పుడు ట్రంప్కి ఆ రెండు దేశాలు ఆపేస్తే ప్రాబ్లం అయింది, వనరులు సృష్టికర్త అయిపోతుంది, వారికి బిజినెస్ అనేది రాదు, వారికి వనరులు అనేది రాదు, వారికి డాలర్ వాల్యూ పడిపోతుంది. అందుకోసం చెప్పేసి అని ట్రంప్ ఏం చేశాడంటే మోడీ గారికి సమర్థించారు. అంతే, అంతే.
సమర్థించారు. ఇప్పుడు ఇంతటితో ఆగిపోతుందా, మళ్ళీ తిరగబడే అవకాశం ఉందా?
ఇంతటితో యుద్ధం ఆగితే మాత్రం భారతదేశానికి చాలా ప్రమాదకరమైనటువంటి సూచనలు అయితే ఖచ్చితంగా కనబడుతున్నాయి.
మరి యుద్ధం మొదలుపెట్టి అంటే యుద్ధం కొనసాగించినా గానీ ప్రమాదమే కదా.
యుద్ధం కొనసాగిస్తే ప్రమాదం ఉంటుంది, కానీ అది యుద్ధం చేసామనే ఒక సానుభూతి అయినా ఉంటుంది. యుద్ధం చేసామనే ఒక అంటే వీర సైనికుడు అంటారు చూసారా, యుద్ధం చేసి మరణించడం అది గొప్ప లక్షణం అవుతుంది. మొదలు పెట్టకుండా ఉండాలి, లేకపోతే మొదలుపెట్టి ఆపకుండా ఉండాలి.
ఒకవేళ యుద్ధం కొనసాగిస్తే విజయం సాధించేంత ఇది ఉందా భారతదేశం?
ఉంటుంది, కానీ విదేశాల నుంచి కూడా యుద్ధం వచ్చేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అది నేపాల్గా, అది చైనా కావచ్చు, మరి లేకపోతే అమెరికా కావచ్చు, మన దేశం మీద దాడి చేసేటువంటి ఒక తత్వం ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఇతర దేశాలు కూడా వస్తాయి.
అది మాత్రం రాసి పెట్టుకోవాలి అందరూ.
రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు
ఇంకోటి ఏంటంటే యుద్ధం అవుతుంది మాత్రం ఇప్పుడు ఏవైతే పాలిస్తున్నటువంటి పార్టీస్ ఉన్నాయో వీరికి మాత్రం చాలా ప్రమాదకరమైనటువంటి విధానం ఏర్పడుతుంది. పార్టీస్ కూడా చాలా ప్రమాదకరం ఉంటుంది. కొన్ని రాష్ట్రాల్లో ఒక్క ఓటు కూడా పడవనిటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అందులో ఉత్తరాదిలోనే ఓట్లు పడవు. ఎందుకంటే తాలిబన్స్ కానీ ఉగ్రవాదులు కానీ ఇలాంటి అందరికీ సిట్టింగ్ ఇచ్చేటువంటి ప్లేసెస్ అన్నా కూడా మన భారతదేశంలో ఉత్తరాదిలోనే మాత్రమే కనిపిస్తుంది. ఆ దేశాలు కావాలంటే కూడా మధ్యప్రదేశ్, బీహారు, గుజరాత్ కూడా, మోసం చెప్పండి, గుజరాత్, హర్యానా ఇలాంటి రాష్ట్రాల్లో ఒక్క ఓటు కూడా పడదు.
ఒక్క ఓటు కూడా పడదు.
పడదు. ఇది మాత్రం ఖచ్చితంగా రాసి పెట్టుకోవాలి. యుద్ధం జరిగిందా ఖచ్చితంగా పార్టీలు అయితే రావు.
రావు,
పార్టీలో ఉండటం పెద్ద తలకాయలకు కూడా ప్రమాదకరమైనటువంటి ఇది వాతావరణం అయితే కనిపిస్తుంది ఖచ్చితంగా అండి.
కనిపిస్తుంది ఇప్పుడు పాకిస్తాన్ ఒకవేళ మనం యుద్ధం కొనసాగిస్తే పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
పాకిస్తాన్కి ఏం కాదండి, వాళ్ళకి వాల్యూస్ ఉండవు కాబట్టి ఒక్కరున్నా కూడా తులసి వనంలో గంజా వనంలో గంజా మొక్కలాగా ఒక్కరున్నా సరే 10 మందిని తీసుకుపోతారు.
వారి తత్వమే అది, వారి ఆహారమే ఇది. వారి తత్వం ఏంటంటే ఒక్క ఉగ్రవాది ఉన్నా, ఒక్క చిన్న చీమ టమకాయ ఉన్నా కూడా దాంతో 10 మందిని తీసుకెళ్ళిన తత్వం వారిది.
వారిది.
ఖచ్చితంగా వారు ఒక్కరు కూడా మిగలకూడదు. మిగిలారా మనం బలి.
బలి.
అది హైదరాబాద్ అవుతుందా, బెంగళూరు అవుతుందా, చెన్నై అవుతుందా తెలియదు.
తెలీదు.
మనకి మొత్తానికి దృష్టి ఒక సైడ్ చూపిస్తారు, ఒక సైడ్ను వాళ్ళు చేయాల్సింది చేస్తారు. ప్రతిరోజు ప్రాణభయంతో బ్రతకాల్సిందే ఖచ్చితంగా చెప్తున్న భారతీయులకి. మనం కూడా భారతీయులం కాబట్టి అది ప్రాణభయంతో ఉండాల్సిందే ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఖచ్చితంగా. మరి ఇదంతా పోవాలంటే ఏం చేయాలి?
యుద్ధం ఆపాలి, లేదా యుద్ధం చేయకుండా ఉండాలి. యుద్ధం మొదలుపెట్టిన తర్వాత ఆపకూడదు. ఇప్పుడు చేయాల్సిన యుద్ధం, వేరే ఆప్షన్ లేదు, అవకాశం లేదు, ఏం లేదు. ఆ దేశస్తుడు చెప్పాడు, ఈ దేశస్తుడు చెప్పాడు, ఆ మోడీ చెప్పి, అతను ఎవరు ప్రధానమంత్రి చెప్పారు, ఆ ట్రంప్ గారు చెప్పారు. ఇవన్నీ కాకుండా మన భారతదేశంలో మన సలహాల మేరకి మనం ఏం చేస్తే సరిగా ఉంటుంది, ఏ దేశానికి ఏం చేయాలి అని చెప్పేసి మనమే చేయాలి, అంతే. వేరే ఆప్షన్ లేదు, వేరే అవకాశం లేదు.
ఇప్పుడు ఇవన్నీ ఆపడానికి కానీ, లేదా ఒకవేళ యుద్ధం కొనసాగించిన విజయం సాధించాలంటే కానీ ఏదైనా పూజలు కానీ ఏదైనా చేయాలంటారు?
అశ్వమేధ యాగం చేయాలి. అశ్వమేధ యాగం చేయాల్సిందే ఖచ్చితంగా. ఎవరైతే పెద్ద తలకాయలు ఉన్నారో వారందరూ కూడా ఈ దేశాన్ని కాపాడాలి, దేశం మనది, మన ఇల్లు లాంటిది, దీన్ని కాపాడుకోవాల్సిందే అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒంటిపూట భోజనం చేయాల్సిందే.
ఒంటిపూట భోజనం.
ఒంటిపూట భోజనం చేయాల్సిందే, నేల పడక చేయాల్సిందే. కుబేరునికి మొక్కుకుంటే చాలా మంచిది, కుంభకర్ణుడికి మొక్కుకుంటే చాలా మంచిది. ఈ సందర్భంగా కుంభకర్ణుడికి కుబేరుడికి మొక్కుకోవాలి.
ఈ సందర్భంగా
ఎందుకంటే ఈ సంవత్సరంలో వారిద్దరు రాజులుగా ఉన్నారు, వీరు బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఇంకోటి 18వ తారీఖున, మే 18వ తారీఖున రాహుకేతులు మారుతున్నారు.
ఓకే.
మే 15వ తారీఖున గురువు మారుతున్నారు.
గురువు.
ఈ మూడు గ్రహాల మారడానికి సూచనగా భారతదేశానికి కొంతమేర అశుభం అయితే జరిగేదైతే కనపడుతుంది. అవి పెద్ద తలకాయలు అవ్వచ్చు, పార్టీలు అవ్వచ్చు, ఇలాంటి తాలిబాన్స్ ఉగ్రవాదుల నుంచి వేరే దేశాల నుంచి మనకి నష్టం కావచ్చు. కానీ ఖచ్చితంగా అయితే కనపడుతుంది. మనం ఏదో నెమ్మదిగా ఉండేసి యుద్ధాన్ని గెలిచాము అని చెప్పేసి అని మీసాలు రువ్వుకునేటువంటి తత్వం అయితే కనపడట్లే నాకైతే, ఖచ్చితంగా లేదండి.
కనపడట్లే.
భారతదేశానికి ముప్పు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు ఇంకొక టెక్నాలజీ ఒకటి ఉంది పాకిస్తాన్లో, హ్యాక్ చేయడం, ఫ్లైట్ని హ్యాక్ చేసే విధానం వారికి అబ్బాస్ అనే ఒక యాప్లో ఉంటుంది వారి దాంట్లో. సో వారికి కొన్ని రకాలైనటువంటి వాటిలో ఉంటాయి. వాటిలో కొన్ని రకాల సైట్స్లో ఫ్లైట్ని వారు ట్రాక్ చేస్తారు. అంటే ఫ్లైట్ కనపడకుండా చేసేయచ్చు వారు. అలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి భారతదేశం ముఖ్యంగా గమనించుకోవాలి. ఇవన్నీ కూడా వారికి జాగ్రత్త కోసం చెప్తున్నాను, ఏదో నేను వెళ్ళొచ్చానని కాదు, వారికి ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి చెప్తా ఉన్నా. ఫ్లైట్స్ హ్యాక్ అవుతాయి, యుద్ధ వాతావరణానికి వెళ్ళిపోతాయి, ఫ్లైట్స్ కనపడవు. మనం ఎక్కడైతే నీరు ఆపామో అక్కడే ఫ్లైట్లు పడిపోతాయి. వారికి నీళ్లు ఆపేసాం కదా, అక్కడే ఫ్లైట్లు పడిపోతాయి. ఆ నీరు పనికి రాకుండా చేస్తారు. ఆరు ప్రతిరోజు పాయిజన్ ఉంటుంది చూసారా, ఆ పాయిజన్ టైప్లో మనం భారతదేశానికి ఎగబడతారు. సో ఇంకొక విషయం ఏంటంటే పాకిస్తానీ వారు కావచ్చు, ఇంకొక దేశస్తులు కావచ్చు, భారతదేశంలో వనరుల కోసం వచ్చేసి బ్రతికేటువంటి వాళ్ళని పొట్ట చేత పట్టుకొని వచ్చి బతికే వాళ్ళకి భారతదేశంలో ఉన్నటువంటి ఆచారం ఏంటంటే వారికి ఫుడ్ పెట్టడం. మన సాంప్రదాయం ఏంటంటే వారిని హింసించకపోవడం, మనిషిగా గుర్తించడం. అందులోనూ కొంతమందికి భారతీయులకు కూడా వనరు కల్పించేసి వారికి కూడా ఉపాధి అవకాశాలు కల్పించడం కొన్ని సంస్థలు ఉన్నాయి. అవి పాకిస్తానీ ఉన్నాయి. మన భారతీయులు కూడా పాకిస్తాన్ మీదకి చాలా మంది వెళ్ళి బ్రతుకుతూ ఉన్నారు. పాకిస్తాన్ ఇంకో గొప్ప విషయం ఉంది. లవలు కుశలు అని ఉంటారు. రాములు, శ్రీరాముని యొక్క బిడ్డలు, కొడుకులు ఇద్దరు లవ కుశులకి అక్కడ రాజ్యాన్ని పాలించేటువంటి అధికారం ఉంది. ఇప్పటికి కూడా వాళ్ళ ముదిమాన వాళ్ళు ఇంకా ఉన్నారు అక్కడ, రాజ్యాన్ని పాలించారు అక్కడ. అది పాకిస్తాన్ మనదే, ఎవరిదో కాదు, పాకిస్తాన్ భారతదేశాందే.
అవును,
ఈ రోజు మనుషులు అట్లా అయిపోయినారు అంతే. మన దేశం మీద మనమే యుద్ధం చేసుకుంటున్నాం. పాకిస్తాన్ ఎప్పటికైనా మన భారతదేశం రావాల్సిందే. ఈ రోజు మనం ఉండొచ్చు ఉండకపోవచ్చు, భారతదేశంలో ఒక భాగం అది. అయితే యుద్ధం చేసేవారు ఇప్పటికి కూడా ఏం చెప్తున్నా అంటే ఆలోచించుకోవాలి ఒకటి. రెండోది, మన లవకుశులు పాలించినటువంటి రాజ్యం అది, అదొకటి. కాబట్టి మరొకటి ముఖ్యమైనది, మనం ఈరోజు ఎంతగానో రోగాలు కొన్ని ఉంటాయి, దీర్ఘకాలికంగా వచ్చేటువంటి రోగాలు, క్యాన్సర్, హెచ్ఐవి ఇలాంటివి, టీబీ లాంటి జబ్బులు, వీటికి అక్కడి నుంచే మూలికలు తీసుకొస్తున్నాం మనం. అది ఎంతవరకు గమనించినారో లేదో నాకు తెలియదు. మరి భారతదేశానికి కాదు, యావత్ ప్రపంచ దేశాలు అన్నిటికీ కూడా అక్కడి నుంచే మూలికలు వస్తున్నాయి, పాకిస్తాన్ నుంచే మూలికలు వస్తున్నాయి. అవి కూడా మరి రాకుండా ఆపితే ఇక్కడున్న పరిస్థితి ఏంటి? 45 మంది గురించి మాట్లాడారు కదా, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారికి క్యాన్సర్ ఎంతమందికి ఉంది, హెచ్ఐవి ఎంతమందికి ఉంది, దేశాలు మొత్తం లెక్కేసుకుంటే కనుక 120 దేశాల్లో సప్లై అయ్యేటువంటి ఈ వనరులు సంజీవినితో సైతం కూడా మనకి పాకిస్తాన్ నుంచే లభిస్తుంది. నల్ల పసుపు, సంజీవిని, అలాగే మనకి మూలికలు చాలా రకాలైనటువంటివి, ఇవన్నీ కూడా పరిస్థితి ఏంటి?
మన భారతదేశంలో దొరకవంటారా?
భారతదేశంలో అంత పవర్ఫుల్ లేవండి. సంజీవిని చూపించండి నాకు భారతదేశంలో. కానీ మనకి పాకిస్తాన్ ఉన్నటువంటి సంజీవిని ఒక మనిషిని కాదు 100 మందిని కూడా ప్రాణం నిలబెట్టి వచ్చేటువంటి సంజీవిని ఉంది అక్కడ. భారతదేశంలో లేదు, పాకిస్తాన్లో ఉంది. మరి అలాంటి వాటిని అన్నిటిని మనం కోల్పోయినట్టే కదా. మనం ఒకటే కాదు, యావత్ ప్రపంచమే కోల్పోయినట్టు, 120 దేశాలు కూడా కోల్పోయినట్టు. వేరే దేశాల గురించి వదిలేసేయండి, 120 దేశాల వరకు కూడా కోల్పోయినట్టే. ఇవన్నీ కూడా యుద్ధం చేసే ముందు మనం ఆలోచించుకోవాలి. ఇలాంటి వనరులు ఉన్నాయి, ఇలాంటి మనసులు ఉన్నాయి, తత్వాలు ఉన్నాయి కాబట్టి దీనికి తగ్గట్టుగా పరిగణించి చేసుకోవాలని అంటున్నాను. మనుషులకి 1.25 లక్ష ఆలోచనలు ఉంటాయండి. ఒక ఇంట్లో ఎవరింట్లో వాళ్ళకే పనికిరారు. ఇంట్లో ఈగల మోత, బయట పలకలి మోత. ఇంట్లో చెల్లరు కానీ బయటకు వచ్చి మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరి సలహా నచ్చినట్టు వారు చెప్తారు. యుద్ధం చేసేవాడు తెలుస్తుంది, ఆకలి అయినోడికి తెలుస్తుంది, కాలికి దెబ్బ తగినోడికి తెలుస్తుంది బాధ.
అలానే ఎవరి బాధ వారికి ఉంటుంది. అలానే మోడీ గారు యుద్ధం మొదలు పెట్టారు అంటే ఆయనకు ఉన్నటువంటి ప్రెజర్ మాత్రమే, మొదలు పెట్టాలని లేదు, ఆయనకి ప్రెజర్ మాత్రమే ఉంది.
ప్రెజర్ మాత్రమే ఉంది.
ప్రెజర్ వాళ్ళు మాత్రమే మొదలుపెట్టారు. కానీ ఈ గ్రహ మార్పిడికి, ఇప్పుడు మారేటువంటి గ్రహాలకి ఖచ్చితంగా అయితే భారతదేశానికి ముప్పు అయితే ఉందది అని మాత్రం చెప్పొచ్చు. ప్రకృతి పరంగా కావచ్చు, అది దేశాల పరంగా కావచ్చు, ముప్పు అయితే తప్పదు.
ముప్పు తప్పదు.
వనరులు సృష్టించే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఒకటి, మన భారతదేశంలో ఉన్న వారికి ఉపాధి కల్పించేటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఏ దేశస్తులకైనా సరే ఆ దేశస్తులు మన దగ్గర బ్రతికే వారికి సనాతన ధర్మంలో చెప్పింది ఏంటంటే వారిని ఇబ్బంది పెట్టకండి అని చెప్తారు. గల్లీ లీడర్లు టవలేసేసుకొని కొట్టేస్తాను, టవలేసేసుకొని చేసేస్తానని డబ్బుల కోసం చేసేటువంటిది అవసరం లేదు. ఇప్పుడు దాకా తిన్నవాడు ఈరోజు చెడయ్యాడండి. కనతలికి పాలు దాగి తన్నినట్టు అవుతుంది కదండి. అలాంటివి చేయకూడదు. అలాంటి అనారోగ్య మరొక మాట.
వాళ్ళేం నడిపించుకోవద్దు అనట్లేదు, వాళ్ళ బేకరీలు మొత్తం ధ్వంసం చేయట్లేదు, కేవలం ఆ పేరు మాత్రమే మార్చమన్నారు.
మరొక మాట, మరొక మాట,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.